నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా అన్నదాన కార్యక్రమం. ఫ్రెండ్స్ క్యాటరింగ్ నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా ఆదోని పట్టణంలోని మాతా శిశు ఆసుపత్రిలో ఫ్రెండ్స్ క్యాటరింగ్ ప్రొప్రైటర్ ఉదయ్ మరియు వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయ్ మాట్లాడుతూ, మా ఫ్రెండ్స్ క్యాటరింగ్ 4 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఐదో సంవత్సరంలోకి అడుగెడుతున్న సందర్భంగా చాలా సంతోషంగా ఉందని, అదేవిధంగా కార్యక్రమాలు నిర్వహించాలనే ఉద్దేశంతో ఈరోజు మాతా శిశు ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, రాబో రోజుల్లో కూడా ఫ్రెండ్స్ క్యాటరింగ్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపడతామని, ఎంతగానో ఆదరిస్తున్నటువంటి మా కస్టమర్లకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మాకు సహకారం అందిస్తున్నటువంటి కస్టమర్ల పేర్లను డిప్ సిస్టమ్ ద్వారా ఎంపిక చేసి ఐదు మంది కస్టమర్లకు శంభు లింగేశ్వర స్వామి చిత్రపటాన్ని అందజేయడం జరిగిందని, రాబో రోజుల్లో కూడా మా ఫ్రెండ్స్ క్యాటరింగ్ ద్వారా కస్టమర్లకు ఎలాంటి ఫంక్షన్లకైనా మా సేవలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ క్యాటరింగ్ ప్రొప్రైటర్ ఉదయ్, మిత్ర బృందం తదితరులు పాల్గొన్నారు.
నేడు మా ఫ్రెండ్స్ క్యాటరింగ్ 4 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మాకు ఎంతో సంతోషంగా ఉంది. కావున ఈరోజు మన ఆదోనిలో మాతా శిశు ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మేము ప్రోగ్రామ్స్ ఒకటే చేయము, ఇలాంటి ఎన్నో సేవలు ప్రజలకు అందజేస్తామని నా ఈ ఉద్దేశం తెలియజేస్తున్నాను. రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో సేవలు చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మేము ప్రతి సంవత్సరము మా కస్టమర్లను డిప్పు ద్వారా ఐదు మంది కస్టమర్లను ఎంపుకుంటాము. వారికి ప్రత్యేకంగా వారి ఇంటికి వెళ్ళేసి మేము ఒక బహుమతిగా ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చేసి వచ్చేస్తాము. అలాగే ఇలాంటి ప్రోగ్రామ్స్ మేము మున్ముందుకు ఎన్నో చేయాలని కోరుతున్నాను. Thank you. అలాగే నాకు సహకరిస్తున్న నా టీం అండ్ నా అన్నదమ్ములకు, అలాగే మా చెఫ్ గారికి, అలాగే నా తల్లిదండ్రులకు, వారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. Friends Catering Adoni, K Uday Kiran.
అన్న, ఈ పద్మగిరి ఈవెంట్ అని పేరు పెట్టాలని ఎందుకు అనిపించింది? ఎందుకోసం ఆ పేరు పెట్టారు?
పద్మగిరి అంటే మా అమ్మ నాన్న పేరు. మా అమ్మ నాన్న వారి ఆశీస్సులతోనే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానండి. శంభులింగేశ్వర స్వామి వారి ఫోటో ఇవ్వడం జరిగింది.
ఇంకా వేరే కార్యక్రమాలు ఏం చేస్తారు?
మేము దాదాపు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఆ సేవా కార్యక్రమాలు కూడా మీరు ప్రజా వాయిస్లో చూస్తూ ఉంటారు.
మీ పేరు?
నా పేరు ఉదయ్ కిరణ్, ఆదోని ఫ్రెండ్స్ క్యాటరింగ్.